రాష్ట్రంలో అత్యధిక బీసీ నాయకులు ఉన్నది బీఆర్ఎస్ఈనే అని మాజీమంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. తెలంగాణ భవన్లో ఆయన మాట్లాడారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో కాంగ్రెస్ నాయకులు జంతర్ మంతర్ దగ్గర మూడు రోజులు డ్రామాలు చేశారు. రేవంత్ రెడ్డి ఏం చేస్తావో చేసుకో, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాల్సిందే అని తలసాని ధ్వజమెత్తారు. అందరూ కలిసి వెళ్తే రాష్ట్రపతి అపాయింట్మెంట్ తప్పకుండా వస్తుందన్నారు.
రెండు పర్సెంట్ రిజర్వేషన్ చట్టం ప్రకారంగా అయితేనే నువ్వు ఎలక్షన్ పో, లేకపోతే మా దమ్మేందో చూపిస్తామని చెప్పినాం. నేను ఈ రోజు కూడా చెప్తున్నా, మనం నికాసుగా నిలబడి కొట్లాడదామంటే చెప్పండి, తెలంగాణ రాష్ట్రంలో అగ్గి పుట్టిసేస్తాం. ఎవడు రా శాసనసభ్యుడు, పార్లమెంట్ సభ్యుడు, మంత్రులు కూడా తిరగనీయం. అంత సమాజం ఉన్నటువంటి కులాలకు సంబంధించిన వాళ్ళం కాబట్టి మనం కొట్లాడేది జాగ్రత్తగా కొట్లాడదాం. అంతేగాని మోసం చేసి ఇవన్నీ మనకు తెలియదు. ఆర్ కృష్ణయ్య గారు తెలియదు, ఎప్పటి నుంచో ఉద్యమం చేస్తుండు, ఇప్పుడు కాదు, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. ఆ తర్వాత శ్రీనివాస్ గౌడ్ గారు చేస్తున్నారు, కృష్ణమూర్తి గారు చేస్తున్నారు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా. కానీ ఈ చట్టాలు, ఈ రిజర్వేషన్లు మనకు తెలిసిన తర్వాత కూడా మనమే చెప్తున్నాం, పాలాభిషేకం చేద్దామని మనమే చెప్తున్నాం, ఏదో ముఖ్యమంత్రి గారు ఛాంపియన్ అయినని చెప్పి మనమే చెప్తున్నాం. క్యాబినెట్ ఖాళీ ఉన్నది కదా, క్యాబినెట్లు ఇంకా ముగ్గురు తీసుకోవచ్చు కదా, ఏమని చెప్పండి, ఎవడప్ప జాగిరి ఏమని చెప్పండి, మన బీసీలకే ఏమని చెప్పండి. అంటే కీలకమైనటువంటి పోస్టులు ఈ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి అధికారుల పోస్టులు ఏమో వాళ్ళకి కావాలి, అంటే మిగిలినకేమో మనకు బిచ్చం వేస్తారు. మనం అడుగుతుంది ఇప్పటి నుంచి బిచ్చం కాదు, మనకు రైట్ రాయల్గా మన హక్కు. ఎందుకంటే తెలంగాణ సమాజంలో ఎవరైతే బీసీ బిడ్డలు అవేర్ ఎప్పుడైనరు, కేసీఆర్ గారు గురుకుల పాఠశాలలు పెట్టిన తర్వాత, ఇంజనీరింగ్ డిగ్రీ కాలేజీలు పెట్టిన తర్వాత, ఈ నైన్త్ షెడ్యూల్, టెన్త్ షెడ్యూల్ ఇది కూడా కాదు. తెలంగాణలో భూకంపం సృష్టిస్తే తప్ప ఎవడు దిగి రాడు. ఆ భూకంపం సృష్టించాలంటే తెలంగాణ లాంటి ఉద్యమం రాబోతుంది, అది గుర్తుంచుకోండి. కాబట్టి నేను దయచేసి మా పార్టీ పరంగా మేమున్నాం. నేను అడుగుతా, ఈరోజు రాజకీయంలో రాష్ట్రంలో ఎన్ని పార్టీలు ఉన్నాయండి? మేమున్నాం, కాంగ్రెస్ ఉన్నాం, బీజేపీ ఉన్నాడు, ఇంకా చిన్న చిన్న చిత్కా పార్టీలు ఉన్నాయి. మా దగ్గర ఉన్నటువంటి బీసీ లీడర్షిప్ ఏముందా? నేను ఉందా? యాభై మంది స్టాల్వర్డ్స్ వెళ్తారు ఇళ్ళకి. మా యువకులు ఉన్నారు, అంతా విద్యార్థి ఉద్యమం మా గెల్లు సీను చూస్తారు కదా, ఎప్పుడు పోలీస్ స్టేషన్లోనే. ఇట్లా బాలరాజ్ యాదవ్ ఉన్నాడు, ఇట్లా చాలా మంది, ఉపేందర్ ఉన్నాడు, ఎంతమంది ఉన్నారు మా దగ్గర. మా దగ్గర ఉన్న శక్తి ఏ పార్టీకి ఉందా? ఎవరికన్నా ఉందా? లేనే లేదు. కాబట్టి కేసీఆర్ గారు పదేళ్ల నుంచి మమ్మల్ని ఇట్లా అడుక్కోమని చెప్పలే, మేము అడుక్కునేదాకా ఆయన అవకాశం ఇయ్యలే. అందరినీ సమానంగా చూడడమే కాకుండా ఏ తెలంగాణ భూభాగంలో బీసీ సమాజం ఎక్కువ ఉన్నదో వాళ్ళని అందలం ఎక్కించేటువంటి ప్రయత్నం జరిగింది. ఇంత పెద్ద గ్రేటర్ హైదరాబాద్ గుండెకాయ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి రెండుసార్లు మేయర్ ఇచ్చింది బీసీల బీసీలకే, ఆర్టీసీ చైర్మన్ ఇచ్చాడు. కాబట్టి సంపూర్ణమైనటువంటి కార్య